Welcome to Vani kitchen. ఈరోజు వాణి కిచెన్లో టమాటో చారుని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దీన్ని తయారు చేయడానికి కావాల్సినవి టమాటోలు. టమాటోలు అనేది ఎర్రగా ఉండి ఈ విధంగా గట్టిగా ఉన్న టమాటాలను చూసి తీసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా సగం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి ఉంచాలి. ఉప్పు, నూనె, తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఇంగువ, పసుపు. చారులో వేసే మసాలా కోసం కొబ్బరి పొడి 1 టీ స్పూన్, పుట్నాలు 2 టీ స్పూన్లు, ధనియాలు 1 టీ స్పూన్, చిటికెడు మెంతులు, కొద్దిగా మెంతులను తీసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర కూడా కొద్దిగా తీసుకోవాలి. ఎండుమిరపకాయలు 4, 2 మసాలా కోసం, 2 తాలింపులో వేసుకోవడానికి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా మనం టమాటోని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలన్నీ కూడా కట్ చేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టి రసం తీసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పచ్చలు పచ్చలుగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఇందులో వేసుకోవాలి. చింతపండు అనేది మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు దీనిని అంతా ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసి దీనిని ఒక బౌల్లోకి రసం తీసుకోవాలి. మరీ చిక్కగా ఉంటే మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మనం ఒక పావు కేజీ టమాటాలు కనుక తీసుకుంటే ఒక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసి టమాటో చారుని తయారు చేసుకుంటే మనకు టేస్టీగా తయారవుతుంది. ఇక్కడ మనం పచ్చి టమాటాలతో ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా మనకు తయారవుతుంది.
చూడండి, ఈ విధంగా మరీ పలసగా కాకుండా చిక్కగా కాకుండా ఈ విధమైన కన్సిస్టెన్సీలో తయారు చేసుకోవాలి. ఆ తర్వాత మసాలాను తయారు చేసుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత మెంతులు, జీలకర్ర, ధనియాలు మూడింటిని వేసి ఒక అర నిమిషం పాటు కొద్దిగా వేగినంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే చిన్న సైజు 2 మిరపకాయలను తీసుకోవాలి. అర నిమిషం పాటు వేయించిన తర్వాత ఇందులోనే పుట్నాలను వేసి వేయించుకోవాలి. చూడండి, వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేయించిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత తాలింపుని తయారు చేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, ఆ తర్వాత జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండుమిర్చి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ తాలింపులోనే చివరగా ఇంగువని వేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా మనకు ఈ తాలింపు అనేది రెడీ అయింది. ఇప్పుడు దీనిని ఈ రసంలో చారులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పుట్నాలు, అదేవిధంగా కొబ్బరి పొడిని వేసి పట్టుకోవాలి. చూడండి, టమాటో చారులో అనేది ఈ విధంగా మసాలా తయారు చేసి వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా మనకు టమాటో చారు అనేది తయారవుతుంది. అయితే కావాలనుకుంటే దీనిని ఎక్కువ మోతాదులో కూడా ఐటమ్స్ని తీసుకొని మనం ఈ విధంగా ఒక డబ్బాలో నిల్వ చేసి పెట్టుకుంటే అవసరం అనుకున్నప్పుడు చాలా త్వరగా మనకు ఈ పొడి అనేది అందుబాటులో ఉంటుంది. తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా 2 టీ స్పూన్ల మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీనిని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. అయితే ఇందులో ఇంకా మసాలా అనేది వేసుకునేవారు మిరియాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గరం మసాలాని కూడా కొద్దిగా వేసుకోవచ్చు. కాకపోతే మరీ ఘాట్ అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి ఈ విధంగా వేసుకుంటే సింపుల్గా మనకు బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి వేడైన తర్వాత దీన్ని సిమ్లో మార్చుకొని 5 నిమిషాల పాటు దీనిని మరగనివ్వాలి.
అయితే ఇక్కడ ఈ విధంగా టమాటో రసాన్ని అనేది మసలించుకోవడం వలన మనకు టమాటాలలో ఉండే పచ్చిదనం అనేది పోతుంది. అంతేకాకుండా మనం వేసిన మసాలా పౌడర్ అనేది ఈ రసానికి సరిగ్గా పట్టి మనకు టేస్టీగా ఈ టమాటో చారు అనేది తయారవుతుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, టమాటో రసం లేదా టమాటో చారు, దీనినే కళ్యాణ రసం అని కూడా కొన్ని దిక్కుల వారు అంటారు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే దీనిని అన్నంలోకి కానీ లేదా ఉప్మాలోకి, అంటే ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల నీళ్ళని తీసుకొని లిక్విడ్లో మనం ఉప్మా అనేది తయారు చేసుకుంటుంటాం కదా, అలాంటప్పుడు దానిలోకి కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత రుచికరంగా ఉండే మరియు హెల్తీగా ఉండేటువంటి ఈ రెసిపీని మీరు కూడా తయారు చేసి రుచి చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.